Sensational star beauty Andrea గురించి టాలీవుడ్ ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. రీసెంట్గా సైంధవ్ సినిమాలో నటించి మెప్పించిన ఈ బ్యూటీ తన అందం, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఆమె జీవితంలో ఇప్పటికే ఎన్నో లవ్ అఫైర్స్ ఉన్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. తన గ్లామరస్ ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ హాట్ ట్రీట్ ఇస్తూ ఉండే ఈ ముద్దుగుమ్మ మంచి నటిగానే కాకుండా సింగర్గాను గుర్తింపు తెచ్చుకుంటోంది. మొదట సింగర్గా కెరీర్ ప్రారంభించిన ఆండ్రియా 2005లో తమిళ్ మూవీతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించిన 2010లో వచ్చిన యుగానికి ఒకడు సినిమాతో భారీ పాపులారిటీ దక్కించుకుంది. ఈ సినిమా తర్వాత Tadakha, Vijay Master, Kamal Haasan Vishwaroopam, star director Vetrimaaran తెరకెక్కించిన వడు చెన్నై లాంటి సినిమాల్లో నటించింది. యాక్టర్గానే కాకుండా సింగర్గాను మెరిసిన ఆండ్రియా జీవితం వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది. మొదట అనిరుద్ధ్తో లవ్ అఫైర్ ఉన్నట్లు వార్తల్లో వినిపించాయి. తర్వాత ఓ సీనియర్ యాక్టర్తో సన్నిహితంగా ఉందంటూ వార్తల్లో నిలిచింది. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆండ్రియా తన జీవితంలో ఎదుర్కొన్న లైంగిక వేధింపుల గురించి షాకింగ్ విషయాలను బయటపెట్టింది. నా వయసు 11 సంవత్సరాల వయసు ఉన్న సమయంలోనే నేను లైంగిక వేధింపులను ఫేస్ చేశానని, తల్లిదండ్రులతో కలిసి బస్సులో వెళుతున్న టైంలో నేను జీన్సు, టీషర్ట్లు ధరించానని వివరించింది. మా నాన్న కూర్చున్న సీటుకు కొంచెం దగ్గరలోనే నేను కూర్చున్నానని, అప్పుడు ఎవరో లోపల చేయి పెట్టినట్లు అనిపించిందని, నా షర్ట్లో ఎవరో చేయి పెట్టడం నేను భరించలేకపోయానని, వెంటనే భయపడిపోయి ఎవరితో ఏమీ మాట్లాడకుండా మా నాన్న పక్కకు వెళ్ళి కూర్చున్నానని వివరించింది. ఈ విషయం ఎవరికీ చెప్పకపోవడానికి కారణం ఏంటో నాకు అర్థం కాలేదు. అప్పుడే ఏడుపు మొహం పెట్టేశా అంటూ ఆండ్రియా వెల్లడించింది. ప్రస్తుతం ఆండ్రియా చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అంతా షాక్ అవుతున్నారు. 11 ఏళ్ల వయసులోనే తెలివిగా ప్రవర్తించి తప్పించుకున్నందుకు ప్రశంసిస్తున్నారు. కొంతమంది ఈమె పరిస్థితి విని ఓదార్చుతూ కామెంట్స్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.